ప్రసంగించవలసిందిగా వినయంగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఉల్లి రైతుల నష్టపరిహారం కార్యక్రమానికి సభా అధ్యక్షులు, యువకుడు, ఉత్సాహవంతుడు, కమలాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం పరుగులు పెట్టిస్తూ మీ అందరి ప్రియతమ నాయకుడు, మా ముద్దుల సోదరుడు, మరి స్థానిక శాసనసభ్యులు పుత్త చైతన్య కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి ఒక రైతు బిడ్డగా రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, ఎంత ఉన్నతమైన పదవిలో ఉన్నా రైతులంటే హక్కున చేర్చుకునే మన జిల్లాని అభివృద్ధి బాటలో ఒక పక్క ఇరిగేషన్లు కావచ్చు, ఒక పక్క ఇండస్ట్రీస్ కావచ్చు, రైతాంగం కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అన్ని సెక్టర్స్ని ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ మన జిల్లా కలెక్టర్ శ్రీధర్ గారికి, అదేవిధంగా మరి రైతు పక్షపాతి, రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడగలిగిన వ్యక్తి, కమలాపురం నియోజకవర్గమే కాదు కడప జిల్లా గురించి పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పెద్దలు మరి నరసింహారెడ్డి అన్న గారికి, అదే విధంగా మరి భూపేష్ అంటే తెలియని వారు ఉండరు, యువకుడు, ఉత్సాహవంతుడు, మనకు కొత్తగా బాధ్యతలు తీసుకుని ఈరోజు ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు కడప అంటే అంత ఈజీ కాదు, కడప జిల్లా ఈ అధ్యక్షులుగా మరి మొన్నటి రోజునే మరి ప్రకటించి మన పార్టీని బలోపేతం చేయగలడు భూపేష్, అందరితోనూ సమన్వయం చేసుకొని మన జిల్లాని ఇంకా బలోపేతం చేయగలను ఎంతో నమ్మకంతో మరి బాధ్యత తీసుకున్న మన యువకుడు మా సోదరుడు భూపేష్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న హార్టికల్చర్, అగ్రికల్చర్ మరి డిఆర్ఓ గారికి, అధికారులకు, మరి ఇతర డిపార్ట్మెంట్ అధికారులకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న మా సోదరి సోదరుని కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఇందాకే రైతు కష్టాలు చెప్పారు, నేను కూడా ఒక రైతు బిడ్డే. మా నాన్న చనిపోయే వరకు ఆ పంట నష్టం వస్తుందని తెలిసినా ఆ పంట పెడితే తప్ప సాటిస్ఫాక్షన్. యుద్ధంలో చనిపోతామని తెలిసి సైనికుడు ఎలా పోరాటం చేస్తారో, పంట పెడితే నష్టపోతామని తెలిసినా కూడా రైతు పంట పెడుతూనే ఉంటాడు. నలుగురికి అన్నం పెట్టే రైతుకు ఈ రోజు రైతు పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నిజంగానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా భ్రష్టు పట్టించారో మీకు తెలుసు. మరి మన రాయలసీమలో మన రాయలసీమ బిడ్డ, రాయలసీమ గురించి క్షుణ్ణంగా ఏ చెరువులో ఏ ప్రాంతంలో ఏ పంట పడుతుంది, ఏ ప్రాంతంలో ఏం నష్టపోతున్నారు, ఏ ప్రాంతంలో మనం ఉపాధి చూపించాలని తెలిసిన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. మరి మన కమలాపురం ఎమ్మెల్యే గారు నా చుట్టూ తిరిగారు. నీ ఇన్ఛార్జ్ మంత్రిగా ఫస్ట్ నా దగ్గరకు వచ్చారు. ఏమో అక్క పట్టించుకుంటుందో లేదా అని మళ్ళా పక్కనే ఛాంబర్ ఉంది, అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళారు. అక్కడ కూడా ఏమో లేట్ అయిపోతుందేమో అని మళ్ళీ నాకు కలెక్టర్ గారితో ఫోన్ చేయించారు. మా కలెక్టర్ గారు కూడా లేదు మేడం, మనం ఇమీడియట్గా ఇది తీసుకోవాలంటే మరి మన కలెక్టర్ గారు కూడా సీఎం గారికి చెప్పటం, మళ్ళీ మేమందరూ వెళ్ళి సీఎం గారి దగ్గర కూర్చొని అంటే లేదు ఖచ్చితంగా మనం కమలాపురానికే కాదు రాయలసీమకే మరి ఇద్దామని డిపార్ట్మెంట్ అందరితోనూ సర్వే తీసుకొని మరి 128 కోట్ల రూపాయలు మరి నష్టపరిహారం అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అందులో ప్రథమ భాగం ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చింది? మీ కమలాపురం కాన్స్టిట్యున్సీకే మరి 11 కోట్ల 32 లక్షలు కమలాపురానికి, అదేవిధంగా మైదుకూరుకి 7.73, మరి పులివెందులకు 6.16, మరి జమ్మలమడుగుకు 3 కోట్లు. ఆ విధంగా చిన్న రైతుకు పెద్ద రైతుకు అన్ని తేడా లేకుండా అందరికీ న్యాయం చేశాం. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా 7,298 మందికి మనం నష్టపరిహారం చెల్లించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అందులో ఎక్కువగా 70,000 రూపాయలు అందుకున్న వాళ్ళు 1,592 మంది ఉన్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి 60,000 అందుకున్న వాళ్ళు 660 మంది ఉన్నారు. మరి 50,000 అందుకున్నారు 842 మంది ఉన్నారు. మరి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అని చెప్పటానికి మరొక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి ఉల్లి రైతులకే కాదు, మొన్నటి రోజు కోకో రైతులకు కూడా మనం మరి వాళ్ళను కూడా వాళ్ళ నష్టపరిహారం అడిగినప్పుడు కూడా వాళ్ళకి నష్టం వచ్చినప్పుడు కూడా మనం నష్టపరిహారం చెల్లించాం. పొగాకు రైతులకు అందించాం, మామిడి రైతులకు అందించాం. రైతు బాగుండాలి, రైతు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ రాష్ట్రం బాగుంటుంది, భారతదేశం బాగుంటుంది. భారతదేశం స్వర్ణాంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి నెంబర్ 1 భారతదేశంగా ఉండాలంటే రైతు బాగుండాలని కోరుకునే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అతి తక్కువ కాలంలోనే ఈరోజు ఒక పక్క సూపర్ 6 పథకాలు అమలు పరుస్తున్నాం. మరి మీ కమలాపురం నియోజకవర్గంలో మరి కలెక్టర్ గారితో మాట్లాడి, నాతో మాట్లాడి, మరి మీ ఎమ్మెల్యే గారు ఎన్ఆర్జీఎస్ ఎంత చేశారో తెలుసా?
రోడ్లు డ్రైనేజీలు ఎంత చేశారో తెలుసా? ఈ అతి తక్కువ కాలంలోనే 50 కోట్ల రూపాయలతో మరి ఎన్ఆర్జీఎస్ వర్కులు చేశారు. అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి ఇంకా ఎక్కువ వచ్చిందంటున్నారు నరసింహారెడ్డి అన్న గారు, సంతోషం. అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి గతంలో ఇందాకే కలెక్టర్ గారు చెప్పారు, డ్రిప్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, స్ప్రింక్లర్లు తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మరి దేశ విదేశాలు తిరిగి మరి ఒక టీం అంతా పంపించి మీరు విదేశాల్లో చూడండి నీరుని ఏ విధంగా ఆదా చేయగలం, ముఖ్యంగా రాయలసీమలో నీరు శాతం తక్కువ, కరువు జిల్లాలు కాబట్టి మరి వేరే దేశాలకు వెళ్ళి మనకు స్ప్రింక్లర్లు మరి డ్రిప్పుని అందుబాటులోకి తెచ్చింది ఘనత కూడా ముఖ్యమంత్రి గారే. మరి గత 5 సంవత్సరాల్లో మరి మీరు నాకు తెలిసైతే డ్రిప్పు లేదు, స్ప్రింక్లర్లు లేవు, మరి ఏ విధంగా రైతన్నలు ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. మరి రైతులు భాగమైన మనం ముఖ్యంగా విద్యుత్తు కూడా 9 సార్లు పెంచారు, 9 సార్లు పెంచారు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు సోలార్ పవర్ కావచ్చు, రిన్యూవబుల్ ఎనర్జీ తీసుకొస్తున్నారు, సబ్సిడీలు ఇస్తున్నారు. బీసీలకు అదనంగా మరి 20,000 రూపాయలు కూడా, సూర్య గారికి 20,000 రూపాయలు కూడా అదనంగా సబ్సిడీ ఇస్తున్నారు. అంతేకాకుండా ట్రూ ఆఫ్ ఛార్జెస్, ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న ట్రూ ఆఫ్ ఛార్జెస్ కూడా రాష్ట్రమే భరిస్తూ, ప్రభుత్వమే భరిస్తూ మరి యూనిట్కి 13 పైసలు కరెంటు తగ్గించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు, మరి నేను రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అని చెప్పుకున్న వాళ్ళు గత 5 ఏళ్లలో ఏం చేశారో మనం చూసాం. దోచుకున్నారు, దాచుకున్నారు. కనీసం పులివెందులకు కూడా తాగునీరు తీసుకుపోకపోతే మన పులివెందులకు కూడా మనమే తాగునీరు ఇచ్చాం, కడపకు సాగునీరు ఇచ్చింది మనం, ఈ రోజు పరిశ్రమలు తీసుకొస్తున్నది మనం. కాబట్టి నేను తెలియజేసేది ఒకటే, అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నాం, అభివృద్ధికి సహకరించండి. మరి మా సోదరులు కోరినట్లు సూర్యరాయ సాగర్, సర్వరాయ సాగర్ గురించి కూడా ఎప్పుడు చెవులో ఇదే చెప్తూ ఉంటారు. తిరుపతికి వచ్చినా, పెనుగొండకు వచ్చినా, విజయవాడలో కలిసినా, అసెంబ్లీలో కలిసినా, కడపలో కలిసినా, అక్క మా సాగరు ప్రాజెక్ట్ ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు. ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా దగ్గరలో పూర్తి చేస్తాం, పనులు చేసి పూర్తి చేసి మీకు అంకితం చేస్తాం. ఎందుకంటే ఒక పక్క నరసింహారెడ్డి అన్న గారు, ఒక పక్క కలెక్టర్ గారు, ఒక పక్క మన చైతన్య రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దీని మీద క్లారిటీగా ఉన్నారు, అది కూడా పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నేను తెలియజేసేది ఒకటే, ఖచ్చితంగా మరి మీరందరూ హౌసింగ్ కి జియో ట్యాగింగ్ చేసుకున్నారా? దగ్గరలో మనం హౌసింగ్ కూడా ఇస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వానికి, అదే విధంగా మరి పుట్టా నరసింహారెడ్డి గారికి, సుధా మన చైతన్య రెడ్డికి ఎల్లవేళలా మీరు ఇదే విధంగా నిజంగా ఎప్పుడు వచ్చినా కమలాపురం నియోజకవర్గానికి ఎప్పుడు వచ్చినా ఉత్సాహంగా నిజంగా చాలా గ్రాండ్ welcome తో చెప్తారు. అంతే బాధ్యత ఉంటారు. ఒక్క మనిషి కూడా ఇక్కడ కదలలేదు అసలు. అది కమలాపురంలో ఉన్న కమిట్మెంట్. నిజంగా కమలాపురం నాయకులకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు. మరి మనం అందరం చూసాం, రంగుల రెడ్డికి రంగులు పిచ్చి, ఫోటోలు పిచ్చి మనం చూసాం. ఏ ఆయన సొమ్ము పోయింది ఏముంది, మన సొమ్ముతోనే ప్రజావేదిక కూల్చారు, మన సొమ్ముతోనే ఆయన పాస్బుక్ల పైన ఈ విధంగా ఫోటోలు వేసుకున్నారు. తాతల ముత్తాతల కాలం నుంచి వాళ్ళ కష్టార్జితం మన పెద్దలు మనకు అంకితం చేస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు. ఆ రోజు కూడా రాజముద్రే ఉంది, కానీ సర్వేరాల మీద ఆయన ఫోటోలు, స్కూల్ బ్యాగుల పైన ఆయన ఫోటోలు, పాసుబుక్కుల పైన ఆయన ఫోటోలు. కాబట్టి ఈ ఫోటోలు పిచ్చి వ్యక్తికి మరి జనం కూడా అదే విధంగా బుద్ధి చెప్పారు. అంతేకాకుండా ల్యాండ్ టైటింగ్ అని చెప్పి రైతన్నల్లో భయభ్రాంతులు చేశారు. జగన్ భూ చట్టాన్ని మనం రద్దని చెప్పాం, మొట్టమొదటి సంతకం జగన్ భూ చట్టాన్ని రద్దు చేశాం. ఆ రోజు మాట చెప్పిన ప్రకారం మనం రాజముద్రతో మళ్ళీ రైతన్నలకు గౌరవంగా ఉండే విధంగా మనం పాస్బుక్లు అందజేస్తామన్నా. మరి ఎంతో గౌరవంగా ఉండే రాజముద్రతో మనం ఈరోజు పాస్బుక్లు కూడా అందజేస్తున్నాం. మరి ఇది నిబద్ధత అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్నయ్య నందమూరి తారక రామారావు అన్నా క్యాంటీన్లు పెట్టింటిమి. మరి రంగులు పిచ్చి, ఈ ఫోటోలు పిచ్చి, ఈ పేర్లు పిచ్చి ఆయన మరి బడుగు బలహీన వర్గాలు భోంచేసే అన్నా క్యాంటీన్ ని ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ తీసేసి వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్, రాజారెడ్డి అన్నా క్యాంటీన్ లో పెట్టొచ్చు కదా, పెట్టరు. అంటే దోచుకోవడం దాచుకోవడం తెలుసు బడుగు బలహీన వర్గాలు, భోజనం తినడం కూడా ఇష్టం లేని ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసేదంతా చేసేశారు. మరి నిన్నటి రోజు మనం చూసాం, రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు అంటారు. రాయలసీమలో ఈరోజు తాగునీరు, సాగునీరు, పరిశ్రమలు, హార్టికల్చర్, అగ్రికల్చర్ పెరిగిందంటే చంద్రబాబు నాయుడు గారు విజన్ అన్న విషయం మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. 2020లోనే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపేసింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. మొన్నటి రోజున వెళ్ళి భోగాపురం ఎయిర్పోర్టు క్రెడిటే అంటారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు తెచ్చారు? 14-19లో ముఖ్యమంత్రి గారు భోగాపురం ఎయిర్పోర్ట్కు పర్మిషన్లు, ల్యాండ్ అక్విజిషన్ అంతా జరిగితే మరి 5 సంవత్సరాలు గాలి కొదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్రెడిట్ నాదే అంటారు. గూగుల్ డేటా సెంటర్ నాదే అంటారు, కియా మోటార్స్ నాదే అంటారు. నువ్వు చేసింది ఏదైనా ఉంటే అసెంబ్లీకి రండి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు ఏది ప్రశ్నించినా మేము జవాబు చెప్పడానికి మా క్యాబినెట్, మా ముఖ్యమంత్రి, మా డిప్యూటీ సీఎం సిద్ధంగా ఉన్నారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఒక్కొక్కటిగా మీరు ఏమేమి అక్రమాలు చేశారో ఒక్కొక్కటిగా చట్టబద్ధంగా ఒక్కొక్కటి బయట తీసినా ఇంకా అయిపోలేదు, చాలా ఉన్నాయి, ఇంకా రెడ్ బుక్ కూడా ఉంది. ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసి ప్రజలకు ఏదైతే మీరు మోసం చేశారో అది మళ్ళీ ప్రజలకు అంకితం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దన విజయవంతం చేసిన మన డిపార్ట్మెంట్ వారికి, మరి కమలాపురం లీడర్లకు, మరి ప్రజలకు, మా చైతన్య రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.